చరణ్, పల్లవి, గీత అలాగే అక్షిత అందరూ కూడా కాలేజ్కి వెళ్తారు. అయితే కాలేజ్లో సరదాగా చరణ్ అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా ఎవరి బలం ఏంటో తేల్చుకుందామని చెప్పి హ్యాండ్ రెస్లింగ్ చేస్తూ ఉంటారనమాట. ఇక ఇటు చరణ్ చెయ్యి, అతను వాళ్ళ ఫ్రెండ్ చెయ్యి ఇద్దరు కూడా పుస్తీ పడుతూ ఉంటారు హ్యాండ్తోని. ఇక చరణ్ గెలుస్తాడు. ఏ చరణ్ గెలిచాడు, చరణ్ గెలిచాడు అని చెప్పి అక్షిత అరుస్తూ ఉంటుంది. ఎవరైనా మా చరణ్తో పోటీ పడగలరా అని చెప్పి అంటూ ఉంటుంది అక్షిత అక్కడ ఉన్న వాళ్ళందరితోని. ఇక ఇటు పోటీ అయిపోవడంతో అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతూ ఉంటే ఇక చిటికలు వేసి మరీ అక్షిత ఆపుతుంది. ఏ పల్లవి, నువ్వు మా చరణ్తో గెలిచి చూపించగలవా అని చెప్పి, ఓడించగలవా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, ఏ అక్షిత, పల్లవితోనా? అసలు పల్లవి అనవసరంగా నా చేతుల్లో ఓడిపోతుంది, తనేలాగా అని చెప్పి అనగానే, అవునా నేను ఓడిపోతానా, ఒక్క నిమిషం ఆగు అని చెప్పి ఇక పల్లవి కూర్చుంటుంది ఎదురుగా చరణ్కి. ఇక ఇద్దరు కూడా హ్యాండ్ రెజ్లింగ్ చేస్తూ ఉంటారు. ఇక పల్లవిని ఈజీగా ఓడిస్తాను చూడు అని చెప్పి ఇక చరణ్ ఫుల్ బిల్డప్స్ ఇస్తూ ఉంటాడు. ఇక అక్షిత కూడా చరణ్ చరణ్ అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇక చరణ్ మాత్రం ఒక్క ఇంచు కూడా పక్కకు కూడా పల్లవి చేతిని జరపలేకపోతూ ఉంటాడు. ఇదేంటి దీనికి ఇంత బలం ఉంది అని చెప్పి ఇక చరణ్ చాలా ఇదిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ పల్లవి చేయి మాత్రం ఇంత కూడా కదలదు. పల్లవి చాలా కాన్ఫిడెంట్గా అలా ఉంటుంది. ఇదేంటి చరణ్ ఓడిపోతాడా అని చెప్పి అక్షిత కూడా చాలా ఇదిగా చూస్తూ ఉంటుంది. గీత మాత్రం నవ్వుతూ ఉంటుంది. ఇక ఇంతే అండి ప్రోమోలో చూపించింది. ప్రోమోలు ఇస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks.